హాయ్ హలో అండి, welcome back to our channel Madhuri ideas. ఈరోజు మన ఛానల్లో ఒక సంవత్సరం దాటిన చిన్న పిల్లలకి బేబీ ఫుడ్ని ప్రిపేర్ చేస్తున్నానండి. చిన్న పిల్లలకి తినిపించే చాలా బలమైన ఆహారం అండి. అదేంటంటే వెజిటేబుల్ బ్రోకలీ రైస్ అండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ కందిపప్పు, చేతి పిడికెడు బియ్యం, మూడు లేక నాలుగు బ్రోకలీ ముక్కల్ని వేసి వీటిని మంచినీళ్ళల్లో రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇప్పుడు వీటిని కడిగిన తర్వాత ఇప్పుడు అందులో రెండు మీడియం సైజులో ఉన్న టమోటాలని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొన్ని సన్నగా తరిగిన బీన్స్ ముక్కలు, పచ్చి బఠానీలు కొన్ని, కొన్ని సన్న సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు. ఇలా అన్నీ వేసుకున్నాక అందులోకి సరిపడా నీళ్ళు టూ ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ళను అంటే పావు లీటర్ నీళ్ళను పోసి ఇప్పుడు అందులోనే చిటికెడు జీలకర్ర, జీలకర్ర లేదంటే జీలకర్రని పొడి వేసుకోండి, చిటికెడు పసుపు, రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇలా అన్ని పదార్థాలు వేసుకున్నాక కుక్కర్ మూతని పెట్టేసి గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయాక కుక్కర్ మొత్తం తీసి చూడండి, అన్నం రైస్ అనేది చాలా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ బౌల్లోనికి తీసుకుందాం. ఇప్పుడు రైస్ పైన ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకుందాం. అంతేనండి, చిన్నపిల్లలకి తినిపించే చాలా చాలా బలమైన ఆహారం వెజిటేబుల్ బ్రోకలీ రైస్ రెడీ. పిల్లలకి ఇలా పలుకులు పలుకులుగా తినడం ఇష్టం లేదంటే వీటిని బ్లెండర్ సహాయంతో మెత్తగా చేసి పిల్లలకి తినిపించండి. అప్పుడు పిల్లలు చక్కగా తినేస్తారు. నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్.